అందరికీ నమస్కారం. ఓం నమో వెంకటేశాయ. ఆ, ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా నేను తిరుమలకి వచ్చాను. శ్రీవారి దర్శనం చేసుకున్నాను. చాలా ఆ, ఆనందంగా ఉంది. అండ్ ఇది నాకు ప్రపంచంలోనే చాలా ఇష్టమైన ప్లేస్ తిరుమల. ఎందుకంటే ప్రతిసారి వచ్చినప్పుడు ఆ, ప్రతి కొండ ఎక్కే కొద్దీ నాలో కొండంత ధైర్యం వస్తుంది. ఎందుకంటే శ్రీ వెంకటేశ్వర స్వామి నా ధైర్యము. ఆ, మరియు మనం చూస్తే నిజం చెప్పాలంటే నీతి ఉండాలి, మంచి చేయాలంటే మనసు ఉండాలి. ఆ మనసున్న మహారాజు దైవం ఒకటే. కావున కష్టపడి ఫలితము ఆ దైవాన్ని అందిస్తే సుఖము స్వాభావికంగా దొరుకుతుంది. అండ్ ఇక్కడ వచ్చిన భక్తులందరూ కూడా చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ఆ, మనం చూస్తే అంధకార బంధురమైన కలియుగమున గతి తప్పిన మానవ జన్మానికి ఆ, సూర్యుని వెలుగు లాంటిది ఈ తిరుమల శ్రీవారి దర్శనం అని నేను చెప్పగలను. ఆ, ప్రస్తుతానికైతే ఇప్పుడు ట్రైనింగ్ జరుగుతుంది. ఆ, రాబోయే యూరోప్లో జరిగే స్లోవేనియా ఓపెన్ గురించి నేను ఇప్పుడు ప్రిపేర్ అవుతున్నాను. సో అక్కడ కూడా బాగా పర్ఫామ్ చేస్తూ చేస్తాను అనేసి ఆశిస్తున్నాను. And really glad to be here today.